హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక పెన్షనర్లకు కేంద్రం గుడ్ న్యూస్, పెన్షన్ అనేది భారీగా పెంపు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే ఇంతవరకు ఎవరో సబ్స్క్రైబ్ చేసుకునేవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క ముఖ్యమైన అప్డేట్ మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాలకి తెలిపోదాం ఫ్రెండ్స్. ఇక ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సుల అమలుతో పెన్షన్దారులు భారీగా లబ్ధి పొందనున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర కేబినెట్ జనవరి పదహారున ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు సిఫార్సు అయితే చేసింది. ఇక ప్రధాని మోడీ కేబినెట్ జనవరి పదహారున ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు సిఫార్సు అయితే చేసింది. యాభై లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఐదు లక్షల పెన్షనర్లకు ఇది లబ్ధి చేకూరుస్తుంది. ఇక ఎనిమిదవ వేతన సంఘం ద్వారా సవరించిన జీతభత్యాలతో దాదాపు కోటి కుటుంబాలు లబ్ధి పొందుతాయి. ఇది వాళ్ళకెంతో ప్రయోజనకరంగా మారనుంది. ఇక వేతన సంఘం ఒకటి పాయింట్ తొమ్మిది రెండు శాతం నుండి రెండు పాయింట్ ఎనిమిది ఆరు మధ్య ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను నిర్ణయిస్తుందని మీడియా కథనాలు అయితే సూచిస్తున్నాయి. ఇది జీతాలపై గణనీయమైన ప్రభావం అయితే చూపుతుంది. అంతేకాకుండా రెండు పాయింట్ ఎనిమిది ఆరు ఫిట్మెంట్ ఫ్యాక్టర్తో కనీస ప్రాథమిక జీతం నెలకు పద్దెనిమిది వేల నుండి యాభై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభైకి పెరుగుతుంది. అంటే దాదాపు ఇది మూడు రెట్లు పెరుగుతుందన్నమాట. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కనీస పెన్షన్ను తొమ్మిది వేల నుండి ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై రూపాయలకు పెంచుతుంది. గరిష్ట పెన్షన్ అయితే దాదాపు లక్ష రూపాయలు అయితే దాటవచ్చు. ఇక ఎనిమిదవ వేతన సంఘం వచ్చే ఏడాది అమలు కావచ్చు. కేంద్రం ఈ ఏడాది కేంద్ర ఉద్యోగులకు డిఏ ప్రకటించలేదు. దీంతో ఎనిమిదవ వేతన సంఘంపై ఊహాగానాలు పెరిగాయి. ఇక ఎనిమిదవ వేతన సంఘం అమలు అనేది చాలా కాలంగా ఉన్న డిమాండ్. కొత్త డిఏ కోసం చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారు. ఇక కేంద్ర ఉద్యోగులకు చివరిసారిగా గత దీపావళిన డిఏ పెంచినట్లు తెలుస్తుంది.